Nakshatra.
ఏ ఫ్లోర్?
Vijayawada.
ఆమె కర్నూలు ఇక్కడ చాలా పని చున్నేసుకోరా. I like girls వయసుకు వచ్చావు కదా, చున్నేసుకో. ఎస్తాను.
Yes yes.
తల్లిదండ్రుల భయం లేకుండా పిల్లల భయంలో అవి show I like girls.
పైగా నాకు ఇంకా పెళ్లి కూడా కాల, నాకు కాల పెళ్లి.
ప్రభు నమ్ముకో, ప్రే చేసుకో. ఏ ఛానల్ ఇది? ఏ ఛానల్?
R B M creatives media.
ఆ పెళ్లి చేసుకోవాలి
ఏ ఛానల్ ఎక్కడ? బేబీ నీ పేరేం పేరు?
Nakshatra.
నక్షత్ర. అమ్మ నాన్న బాగున్నారా? అమ్మ నాన్న బాగున్నారా?
హీరోయిన్.
ఇక్కడ నీకు ఎంత ఇస్తా జీతం?
నా పెళ్లి చేసుకోవాలనిపిస్తుందమ్మా,
ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఇస్తున్నారు. Twenty eight.
పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నాకు.
ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు? ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు?
మెహదీపట్నం.
ఎవరెవరు?
హాస్టల్లో ఉంటుంది.
ప్రభు నమ్ముకో, ప్రే చేసుకో. ఏ నా కొడుకు నమ్మకాకు. నాది కూడా లవ్ మ్యారేజ్. ఫోన్ పెట్టు, మై పెట్టు. కల్లార పోవు. ఏ లంజకురా రే నానా, నేను ఎంత గొప్ప ఇచ్చినా డిపార్ట్మెంట్ డిఎస్ఎన్ బిడ్డని అందరితో ప్రేమతో మన ప్రభు ఎందుకని పెట్టుకుని ఇక్కడ కల్లార పవ్వు కాలం కూడా ఉండిపోతుంది. ఏనా
ఏందయ్యా మాటలు
నోరు జాగ్రత్త, అద్దులో ఉన్న కొడుకురా.
అమ్మ? నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా,
కాలం మునిపోయి కూడా చూపిస్తాను నాకు.
చిట్టి పిక్కిని ప్రేమి
ఛానల్ ఇక్కడైతే ఇవ్వలేను ఇంటర్వ్యూ. ఈ చూడైతే చెప్తాను. నా నెంబర్ రాసుకో.
నేనే ప్రేమిస్తున్నా.
ఇట ఇట కమ్ ఇదిరా నంబర్ నంబర్ రాసుకో. నంబర్ చెప్తాం, రాసుకో.
డైల్ చేస్తారు.
రెండు వేల పదిలో ఏమైంది?
నెంబర్ ఇచ్చావా? ఏ లక్ష రూపాయలు ఒక ఇంటర్వ్యూకి నాకు తెలుసు.
ఈయన పాస్టర్ గారు, పాస్టర్ గారు చనిపోయాను, స్వర్గానికి వెళ్ళారు.
అదే ఇప్పుడు పాస్టర్ గారు చనిపోయారు కదా, ఆయన
చనిపోయిన చనిపోయిన స్వర్గానికి వెళ్ళారు. ప్రభు చేసుకున్నాడు చూడు చూడు, పరలోకం స్వర్గానికి వెళ్ళారు.
చూస్తున్నా.
ప్రభు చేయవరకు రాసుకున్నారు.
నేను కూడా పోతాను. రంభ ఊర్వశి డ్యాన్స్
మగులతో ఆడుతున్నా.
చూడు ఏనా ఎస్తానా?
ఎస్.
అక్కడ ఎవరితో డ్యాన్స్ చేస్తున్నాడు? రంభ ఊర్వశి మేనకతోనా డ్యాన్స్? మరి స్వర్గంలో అంతే కదా, రంభ ఊర్వశి మేనకలు ఉంటారు, డ్యాన్స్ చేయడా వాళ్ళతో?
ఇప్పుడు ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల చనిపోయారని చెప్పని అంటున్నారు కదా.
అది ఎంత అయినా కానీ అది లోకరక్ష స్వర్గం చేసుకున్నాడు, స్వర్గానికి వెళ్ళాడు. బైక్ అన్న చోట నంబర్ రాసుకో, నెంబర్ రాసుకో, నెంబర్ రాసుకో. ఎంత హెడేక్ వస్తుంది, పార్కులో పని ఉంది.
పేటిఎం కరో.
నెంబర్ రాసుకో, నెంబర్ చెప్పు. ఆయన నా ప్రభు నమ్ముకో, ప్రే చేసుకొని చర్చికి రాని చెప్పు సండే రోజు, ఓకేనా? నాకు కూడా కొడుకు, నాకు కూడా మన ఓకే. Thank you అమ్మా అని చెప్పండి. నేనంటే ఇష్టం కదా.
ఓ
ఓ దెంగ కాకు
ఎడగా ఇచ్చాడు.
స్విచ్ ఆఫ్ చేస్తున్నాను.
ఆహా, స్విచ్ ఆఫ్ చేయాలి, అక్కడ ఉంది ఫోన్.
ఓకేనా? రేవంత్ రెడ్డి నా కొడుకు యాభై కోట్లు ఇస్తున్నాడు నా పేరు చెప్పుకొని. వాడు నిన్న ఫోన్ చేసి ఇష్టమైన అన్నాడు. జ్యోతి నువ్వు అంటే నా ప్రాణం జ్యోతి, నేను చేసుకుంటాను అటు ఇటు అంటున్నాడు. నేను ఒక మాటనా? ఒరే కన్నా బయట బయట బయట
ముద్ది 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 ముద్ది
ఎంత గబ్బులంచి కొడుకు చూడు, ఎవరితో ఇట్లా మాట అంత అమెరికాలో ఫ్రీగా వచ్చే ఉచ్చ కూడా రాసేస్తాను కొడుకు నీ బతుకానే. బాయ్ నాన్న, కొన్ని కరెక్ట్ అయిన ఛానల్ రేపు సోమవారం రోజు ఇంటర్వ్యూస్ తీసుకో.
ఉమ్. ఓకే.
ఇక్కడ అయితే బాగుండదు, మ్యాట్ ఎక్కువ ఉంది. కల్లారు పబ్బులో ప్రభు కూడా వస్తారు. Thank you అమ్మా, చూనేసుకో.
ఐస్ క్రీమ్ కరిగిపోతుంది.